newsbellnetwork మీడియాకు స్వాగతం. కృష్ణాజిల్లా పెనమలూరు నియోజకవర్గం తాడిగడప మున్సిపాలిటీ పేర్ని వెంకటరామయ్య (నాని) వ్యాఖ్యలపై మండిపడ్డ పెనమలూరు నియోజకవర్గం జనసేన నాయకులు. మాజీ మంత్రి పేర్ని వెంకటరామయ్య (నాని) దిష్టిబొమ్మ దగ్ధం చేసిన పెనమలూరు నియోజకవర్గం జనసైనికులు. పవన్ కళ్యాణ్పై పేర్ని నాని చేసిన అనుచిత వ్యాఖ్యలను ఖండిస్తూ పెనమలూరు నియోజకవర్గం ఆధ్వర్యంలో తాడిగడప మున్సిపాలిటీ కానూరులో పేర్ని నాని దిష్టిబొమ్మ దగ్ధం చేశారు. ఈ సందర్భంగా జనసేన తాడిగడప మున్సిపాలిటీ అధ్యక్షుడు తాతపూడి గణేష్ మీడియాతో మాట్లాడుతూ, వైసీపీ నాయకులు చేసిన తప్పిదం వల్ల తమ అధినాయకుడు ప్రాయశ్చిత్త దీక్ష చేస్తున్నాడని, మీరు చేసిన తప్పులు వల్ల ప్రజలందరికీ ఎటువంటి హాని కలగకూడదని ఉద్దేశంతోనే పవన్ కళ్యాణ్ దీక్ష చేపట్టడం జరిగిందని తెలిపారు. వైసీపీ నాయకులకి అధికారం పోయేపాటికి పిచ్చెక్కి మాటలు జనసేన అధినేతమైన మరియు చంద్రబాబు నాయుడు పైన మాట్లాడుతున్నారని అన్నారు. కనకదుర్గమ్మ అమ్మవారి మెట్లు కడిగే మీ తరఫున క్షమాపణ కోరారని, పేర్ని నాని హిందూ ధర్మ వ్యతిరేకి అని ప్రతి దేవుడిని కించపరిచే విధంగా మాట్లాడుతున్న మానవ సైకో అని పేర్కొన్నారు. పెనమలూరు నియోజకవర్గం జనసేన సమన్వయకర్త ముప్పారాజ మాట్లాడుతూ, ఇంకొకసారి నోరు అదుపులో పెట్టుకోకుండా పవన్ కళ్యాణ్ మీద కానీ చంద్రబాబు మీద కానీ మాట్లాడితే ఈరోజు దిష్టిబొమ్మతో సరిపెట్టాము, రేపు బందరు వచ్చి నిన్ను తగలబెడతామని హెచ్చరించారు. మా నాయకుడు మీపైన దృష్టి పెడితే మీ ఒంట్లో సున్నం కూడా మిగలదు, కానీ మా నాయకుడు అభివృద్ధి పైన దృష్టి పెట్టి రాష్ట్రాన్ని కాపాడుకోవడం కోసం ప్రయత్నిస్తున్నాడు. ఈ కార్యక్రమంలో పెనమలూరు నియోజకవర్గ జనసేన మరియు టీడీపీ నాయకులు, వీర మహిళలు పాల్గొన్నారు.
గత ప్రభుత్వం తిరుపతి తిరుమల దేవస్థానం లడ్డూ మీద చేసిన అపచారం క్షమింపరానిది. ఎందుకంటే తిరుపతి దేవస్థానంలో లడ్డు అతి పవిత్రమైన లడ్డు, దేశంలోనే రెండవ స్థానంలో పేరు ప్రఖ్యాతులు గడించిన దేవస్థానం తిరుమల తిరుపతి దేవస్థానం. అలాంటి దేవస్థానాన్ని అపవిత్రం చేసి ఆ ప్రసాదంలో జంతు అవశేషాలు కలిశాయనే దాన్ని ల్యాబ్ టెస్టుల ద్వారా నిరూపించడం జరిగింది. దీనికి గాను మా నాయకులు డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ గారు మానవాళికి ఎటువంటి ముప్పు రాకూడదనే ఉద్దేశంతో ప్రాయశ్చిత్త దీక్ష 11 రోజులు ప్రాయశ్చిత్త దీక్ష, దేవుడా మమ్మల్ని క్షమించు, మాకు తెలిసేసరికి లేట్ అయింది, ఇలాంటి తప్పు మళ్ళీ జరగనివ్వు అని చెప్పేసి ఆ దేవుడికి 11 రోజులు ప్రాయశ్చిత్త దీక్ష చేస్తుంటే గత ప్రభుత్వం నాయకులు పేర్ని నాని మీడియా ముందుకు వచ్చి ఏం మాట్లాడుతున్నాడు?
నువ్వు మాట్లాడే మాటలకి మా నాయకులు కనుక ఒక్కసారి కనుక చేతులెత్తి అతన్ని కనుక అతను అంతు చూడండి అంటే నీ ఎముకల్లో సున్నం కూడా మిగిలి ఉండదు. కానీ మా నాయకులు అలాంటిది కాకుండా ప్రజలకి ఏమీ కాకూడదని చెప్పేసి ఆ దేవుణ్ణి క్షమించమని ప్రాయశ్చిత్త దీక్ష చేస్తూ మానవాళిని కాపాడమని చెప్పేసి ప్రతి ఒక్కరూ కూడా ఈ దీక్షలో పాల్గొనాలని చెప్పేసి అందరికీ ఆదేశిస్తే మిమ్మల్ని ఏమాత్రం విమర్శించకుండా క్షమించమని కోరుకుంటే నువ్వు మాట్లాడే మాటలేంటి? దీన్ని కూడా రాజకీయం చేస్తున్నావా? నువ్వు చేసిన తప్పు నిజమా కాదా? కాకపోతే నిరూపించు. ల్యాబ్ టెస్టుల ద్వారా అది నిరూపితమైంది. ఖచ్చితంగా జంతు అవశేషాలు కలిసినాయి. దాంట్లో మీరు చేసిన అపచారాన్ని క్షమించమని మేము కోరుకుంటుంటే మీరు దానికి ప్రతి అడ్డగోలుగా మాట్లాడటం అనేది ఏమాత్రం సమంజసం కాదని చెప్పేసి పేర్ని నానికి, పిచ్చి కుక్క కరిసిన పేర్ని నానికి ఒకటే చెబుతున్నాం, మా నాయకులు ప్రజల అభివృద్ధి కొరకు నీ మీద ఒక్క సెకను దృష్టి పెట్టినా కానీ ఇక్కడ లాస్ అవుతామనే దీంతో నీ మీద దృష్టి పెట్టట్లేదు. కానీ నీ మీద ఒక్క సెకండ్ ఒక్క నిమిషం కనుక దృష్టి పెడితే నీ ఎముకల్లో సున్నం కూడా మిగలదు. కానీ మా నాయకులు కావాల్సింది ఆంధ్రప్రదేశ్ అభివృద్ధి, ఎటువంటి గొడవలు లేకుండా అభివృద్ధి చేయాలి. దాంట్లో మీలాంటి పిచ్చి కుక్కలు పట్టించుకోకుండా వదిలేస్తే నోటికి వచ్చినట్టు మాట్లాడితే మా నాయకులు ఊరుకుంటారేమో కానీ మేము మాత్రం ఊరుకోమని చెప్పేసి పేర్ని నానికి మరొకసారి పెనమలూరు నియోజకవర్గం నుంచి హెచ్చరించడం జరుగుతుంది. మళ్ళీ గనక ఇదే గనక రిపీట్ అయితే తర్వాత జరుగు పరిణామాలకి బాధ్యులం మేము కాదని చెప్పేసి పేర్ని నానికి హెచ్చరించడం జరుగుతుంది. జై జనసేన, జై కూటమి ప్రభుత్వం.
మీడియా మిత్రులందరికీ నమస్కారం. వీళ్ళు 5 సంవత్సరాలు ఒక రుద్రాక్షుడి పాలన చేసి అధికారం పోయేపాటికి మాజీ ముఖ్యమంత్రి అయినటువంటి జగన్మోహన్ రెడ్డి కానీ జగన్మోహన్ రెడ్డి కో ఏదైతే ఉందో వీళ్ళందరూ కూడా అధికారం పోయేపాటికి పిచ్చెక్కింది. ఒకళ్ళకి పిచ్చెక్కిన మాటలు మాట్లాడుతూ ఉన్నారు. పిచ్చి పట్టిన పిచ్చి కుక్క పేరున్నా అని వాగుతూ ఉన్నాడు జనసేన పార్టీ అధినేత మీద, అలాగే చంద్రబాబు నాయుడు గారి మీద. ఈ పిచ్చి కుక్క పేరున్నా నేను ఒకటే అడుగుతా ఉన్నా, నాని, జనాల నుంచి వచ్చిన నాయకుడు, జననాయకుడు ఎప్పుడు కూడా అన్ని మతాలను, సర్వ మతాలను గౌరవించే వ్యక్తిత్వం ఉంటుంది. మీ నాయకుడికి మీకు ఉండకపోవచ్చు. జనాల వెంట జనాల కోసం బతికే నాయకుడికి ఎప్పుడు కూడా అన్ని మతాలు ఒకటే. చర్చిలో ప్రార్థన చేస్తారు, మసీదులో నమాజ్ చదువుతారు, గుళ్ళో పూజలు చేస్తారు. నీకు చేత కాదు, ప్రసాదం ఇస్తే పక్కన పడేస్తుంది జగన్మోహన్ రెడ్డి గారి భార్య. ఈ జగన్మోహన్ రెడ్డి ముసుగులో, హిందూ ముసుగు వేసుకుని ముసుగులో ఉంటాడు మీ జగన్మోహన్ రెడ్డి. మీరేమో క్యారెక్టర్ లేకుండా మాట్లాడతారు. మీరు మీకు నేర్పింది అంటే మీ నాయకుడు క్యారెక్టర్ లేకుండా మాట్లాడడం, నోరు తెరిస్తే అబద్ధాలు. 5 సంవత్సరాలు సంపాదించుకుని చాలా మీకు గుళ్ళు మీద పడ్డారు, దేవాలయాలు నాశనం చేశారు, దేవాలయాల ప్రసాదాల మీద కూడా సంపాదించుకున్నారు మీరు, లడ్డు ప్రసాదాన్ని అపవిత్రం చేసి. ఇవాళ సంపాదన లేకపోయేపాటికి పిచ్చెక్కినట్టుగా మాట్లాడుతూ ఉన్నారు మీరు. ఖబర్దార్ పేర్ని నాని, నీకు ఒకటే హెచ్చరిస్తా ఉన్నాం, ఇలాంటి పిచ్చి కోతలు కనుక నువ్వు మానకపోతే నీ ఇంటికి వచ్చి నీకు తగ్గ బుద్ధి చెప్తాం జనసేన పార్టీ టీడీపీ తరపు నుంచి. ఏమనుకుంటా ఉన్నావు నువ్వు? మాకు నేర్పింది మా అధ్యక్షులు పవన్ కళ్యాణ్ గారు. ఎందుకంటే చాలా ఓర్పు సహనం ఇచ్చారు. ఆయన ఒక్క మాట ఉమ్మని అంటే నువ్వు ఎక్కడుంటావు, నువ్వు ఇక్కడ కనపడతావు, నువ్వు అసలు నీ నోట్లో మాట వస్తుందా? ఖబర్దార్ చెప్తున్నా, నోరు అదుపులో పెట్టుకోకపోతే వైసీపీ నాయకులు అందరికి కూడా వెంటాడు మరి మీకు తగిన బుద్ధి చెప్తామని చెప్పి తెలియజేస్తా ఉన్నా.
ఈ వైసీపీ నాయకులకి మతాల మీద ఎటువంటి గౌరవం లేదు. నిన్న ప్రెస్ మీట్లో కొడాలి నాని ఏం మాట్లాడుతున్నాడు, అంతకుముందులో ఏం మాట్లాడాడు? సింహాలు అమ్మవారి గుడిలో సింహాలు పోయినాయి అంటే 5 లక్షలు పెడితే సింహాలు వస్తాయి, రథం తగలబెట్టారంటే 1 కోటి రూపాయలు పెడితే రథం చేయొచ్చు, తల నరికితే వీళ్ళకేమైంది అని మాట్లాడిన వాళ్ళు మన హిందుత్వం మీద వాళ్ళకి ఎలాంటి విలువలు ఉన్నాయని. ఇవాళ నిన్న జగన్ రెడ్డి ఇంటి దగ్గర కూర్చుని జగన్ రెడ్డి ఉసుకో అంటే మళ్ళీ ఏదో పావలాగాళ్ళు వచ్చి బయటకు వచ్చి ఏదో బిస్కెట్ వేసాడు వచ్చి వాళ్ళు ప్రెస్ మీట్లు పెట్టి మాట్లాడుతున్నారు. ఇది జరుగుతుంది, 10 రోజుల మీద జరుగుతుంది. అదే పేర్ని నాని, అదే గుట్కా నాని ఎక్కడ పడుకున్నారు వీళ్ళు? ఏ గొడసావిడిలో పడుకున్నారు వీళ్ళు? ఏ అంత ముందరొచ్చి మీకు జరగలేదని మాట్లాడొచ్చుగా. జగన్మోహన్ రెడ్డి గిల్లితే కానీ వీళ్ళకి నొప్పి తగల్లా. వీళ్ళు చేసిన తప్పుని కప్పిపుచ్చుకోవడానికి వీళ్ళు చేసే ఈ ఎదురు దాడికి ఇవాళ జగన్మోహన్ రెడ్డి తిరుపతి వెళ్తున్నాడంట. అది ఏ మొహం పెట్టుకెళ్తాడు తిరుపతి? ఏం మొహం పెట్టుకెళ్తాడు? అంత తప్పు జరిగిన చాట వాళ్ళు వెళ్ళి ఏదో క్రియేట్ చేసి అక్కడ వివాదం సృష్టిస్తానని తప్పితే జగన్మోహన్ రెడ్డి వాళ్ళు తిరుపతి దేనికి వెళ్తున్నాడు? చెప్పులతో కొడతారు జగన్మోహన్ రెడ్డిని అదే అలిపిరి దగ్గర. రేపు 28వ తారీఖున ఇక్కడ వీళ్ళు ఏదో ధర్నాలు చేస్తారంట వైసీపీ వాళ్ళు, రమ్మనండి. వాళ్ళు మగోళ్ళు అయితే వచ్చి గుళ్ళు దగ్గరికి, హిందూ దేవాలయాల దగ్గరికి వచ్చి ధర్నాలు చేయమనండి. ఒక్కోళ్ళు లోపల ఉన్న పంతుళ్ళే కొడతారు చెప్పులు పెట్టి. వీళ్ళు హిందుత్వాన్ని చాలా కించపరిచే విధంగా చేశారు. దీన్ని మీ మీడియా రూపంలో బయటికి బాగా తీసుకొచ్చినందుకు ఇది ఇంకా ముందర తీసుకెళ్లి అసలు దోషులకు శిక్ష పడేటట్టు చేయమని అందరినీ కోరుకుంటున్నాం.